కొడుకు తోడు వచ్చి అధికారం వాళ్ళు నాన్నగారు అంటే బాబాయ్ అవుతాడు, అతను వచ్చి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు బావమరిది, ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. మేమెవరం కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడు అవ్వలేదే. మరి వాళ్ళ వదిన గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం, అంటే ఐదుగురు ఆ కుటుంబంలో ఎక్కువ వాళ్ళ కుటుంబం, అది కుటుంబం వల్ల మాది కుటుంబం వల్ల మాకు ఆ పదవులన్నీ ఏం మాట్లాడ అంటే ఇవాళ చూస్తే ఇగో రాజీనామా లేక ఇంత దిగజారిపోతే ఎవరైనా. దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిపి కంప్లైంట్ చేసి దీని పూర్వపరాలు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు? పార్టీలో గందరగోళం సృష్టించింది. అవునా కదా అది. కాబట్టి అది ఓకేనా?
సార్, కూటమి అభ్యర్థి భరత్ ఎన్నికల ముందు ప్రకటించారు, ఈవీఎంలు భద్రపరచడానికి ఆంధ్ర యూనివర్సిటీ ఎంత మాత్రం సురక్షితం కాదు, ఈవీఎంలతో కూడా ట్యాపింగ్ చేసే అవకాశం ఉందని ఒక స్టేట్మెంట్.
ఏమో అతను ఏమిస్తాడు, అవగాహన ఉండి మాట్లాడితే పర్వాలేదు. ఈవీఎంలు భద్రపరచడం ఆంధ్ర యూనివర్సిటీయా, లేకపోతే మా నండి కాలేజీయా, లేకపోతే ఇంక రఘు కాలేజీయా, ఇంకోటి అనేది కాదు. అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం. ఏం మాట్లాడతారు వాళ్ళు? తెలియని మనుషులు. వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలే వస్తాయి. వ్యవస్థ గురించి అవగాహన ఉన్నప్పుడు ఈ మాట్లాడరు. వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులు మాట్లాడే మాట ఇది. ఎందుకంటే ఆయనకి వ్యవస్థ సంగతి తెలీదు, ఆయన వ్యాపారం చేసుకుని తెలుసు కాబట్టి ఆయనకి ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఎవరు కస్టడీలో ఉంటుందండి? మా కస్టడీలో, ఆంధ్ర వాళ్ళ కస్టడీలో ఉంటుంది. ఏం మాట్లాడతారు? ఇంకేంటి, అంతేనా? ఓకేనా? Join party. Thank you.